నమస్తే, 3T TV news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా చారగొండ మండలం జూపల్లి గ్రామంలో మల్లు రవికి మద్దతుగా కాయితి ఆశాదీప్ రెడ్డి డీజే పాటలతోనే మహిళల కోలాటలతో ఉత్సాహంగా ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించిన కాయితి ఆశాదీప్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఆదరణ చూపిస్తున్న గ్రామస్తులు, యువకులు, పెద్ద ఎత్తున పాల్గొన్న మహిళలు ఆశాదీప్ రెడ్డి చేస్తున్న పనులను అభినందించి ఘనంగా సన్మానం చేశారు. ఆశాదీప్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు ఆగస్టు 15 కల్లా రైతుల రుణమాఫీ ఖచ్చితంగా మార్పి చేస్తాడని నమ్మకం మీ లోపల ఉండాలి. మతం మీద రాజకీయం చేస్తే ఈ దేశం ఎట్లా బాగుపడుతుంది? భవిష్యత్తు గురించి మే 13న కాంగ్రెస్ నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి జూపల్లి గ్రామానికి రప్పించి మన సమస్యలను విన్నవించి జూపల్లి గ్రామ సమస్యలు పరిష్కారం అయ్యేలా చేస్తానని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఆశాదీప్ రెడ్డి జూపల్లి గ్రామ ప్రజలకు తెలియజేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్, మాజీ వార్డు సభ్యులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, జూపల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు. అనంతరం ఆశాదీపారెడ్డి స్వగృహంలో తర్నికల్ మాజీ సర్పంచ్ పాండుగౌడ్ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయించి నిర్వహించారు.
ఈరోజు ఏం చెప్పిండు? ఆగస్ట్ 15వ తారీఖు తప్పకుండా అందరికీ రుణమాఫీ జరుగుతుంది, అంతకంటే ముందే. ఇదొక్కటే కాదు, ఇది కాకుండా మనకందరికీ రైతు బంధు పడతలేదు. రైతు బంధు పడకపోవడానికి కారణం ఏంది? మనకి ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ కోడ్ మన దానికి ఉండే, అదొకటి. ఇంకోటి ఎలక్షన్ కోడ్లా మనం ఏ ఒక్కటి అప్రూవ్ చేయడానికి రాదు. కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయినాగానే ఆ రిజల్ట్ వచ్చిన వెంటనే మనకు తప్పకుండా రైతు బంధు పడుతుంది. ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయింది, అప్పుడు ఒక మాట చెప్పారు, మళ్ళీ వచ్చి ఇంకొకటి చెప్తున్నట్టు కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సీఎం ఏనో వేరే డిస్టిక్ ఓడో వేరే ఎక్కడోడో కాదు, మన పక్క ఊరోడే. ఏది చేసినా చేయకపోయినా మన ఊర్లో ఈ చుట్టుపక్కల ఊర్లో అయితే కంపల్సరీ డెవలప్ చేస్తాడు. ఆ నమ్మకం మీ అందరి లోపల ఉండాలి. ఆ ఒక్క నమ్మకంతో ఇది ఒకటి. ఇంకొకటి, ఈరోజు రేవంత్ రెడ్డి ఒక యువకుడు, మాలాంటి ఎంతో మంది యువకుడికి రేపొద్దున భవిష్యత్తు ఇచ్చేది అలాంటి వ్యక్తే. ఈరోజు ఎంతో మంది మతంతో దాంతో రాజకీయం చేస్తారు. అట్లాంటి వాళ్ళని గెలిపిస్తే ఏంది ఉంటుంది? యువతకి ఏమైనా ఫ్యూచర్ ఉంటుందా? భవిష్యత్తు ఉంటుందా? ఏంది ఉండదు. మతం మీద ఎన్ని రోజులు రాజకీయం చేస్తారు? పుట్టి ఆ మతం మీదనే రాజకీయం చేస్తే దేశం ఎట్లా బాగుపడుతుంది? ఈ యువకులు ఎట్లా ముందుకు పోవాలి? ఇదంతా కూడా మీరు ఆలోచించాలి. మనం ఎప్పుడైనా భవిష్యత్తు గురించి ఆలోచించి మాత్రమే ఓటేయండి. యువకుల గురించి ఆలోచించి ఓటేయండి. యువకరాన్ని రేపు పొద్దున ఎట్లయితే మనం ముందుకు తీసుకుపోవాలనేది ఆలోచించండి. అనుకోకుండా రావడం జరిగింది, అందుకే లాస్ట్ మూమెంట్లో ఈ మీటింగ్ పెట్టినాం. మీరందరూ కూడా వచ్చి దీన్ని చాలా సక్సెస్ఫుల్గా చేసి అందరి చేతి గుర్తుకు ఓటేయాలి. తప్పకుండా మల్లు రవి గారిని గెలిపించుకోవాలి. ఆయన అందరం మనం కూడా ఆయన తానికి ఒకరోజు మన జూపల్లికి పిలుచుకుందాం. మనకి ఈడున్న కష్టాలని ఆయనకు చెప్పి ఏమేమి ఉన్నాయో తప్పకుండా తీర్చేటట్టు మనం మాట్లాడదాం. ఉట్టినే ఓట్లు మనం ఓట్లే ఇస్తున్నాం, ఆయనకి అయిపోయింది, ఆడ కూర్చోబెట్టాం. తప్పకుండా మనం జూపల్లికి తీసుకొచ్చుకుందాం, మనం తప్పకుండా అడుగుదాం. Thank you. ఈరోజు ఏం చెప్పిండు? ఆగస్ట్ 15వ తారీఖు తప్పకుండా అందరికీ రుణమాఫీ జరుగుతుంది, అంతకంటే ముందే. ఇదొక్కటే కాదు, ఇది కాకుండా మనకందరికీ రైతు బంధు పడతలేదు. రైతు బంధు పడకపోవడానికి కారణం ఏంది? మనకి ఎలక్షన్ కోడ్ ఉంది, ఎమ్మెల్సీ కోడ్ మన దానికి ఉండే, అదొకటి. ఇంకోటి ఎలక్షన్ కోడ్లా మనం ఏ ఒక్కటి అప్రూవ్ చేయడానికి రాదు. కాబట్టి ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయినాగానే ఆ రిజల్ట్ వచ్చిన వెంటనే మనకు తప్పకుండా రైతు బంధు పడుతుంది. ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయింది, అప్పుడు ఒక మాట చెప్పారు, మళ్ళీ వచ్చి ఇంకొకటి చెప్తున్నట్టు కాదు, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. సీఎం ఏనో వేరే డిస్టిక్ ఓడో వేరే ఎక్కడోడో కాదు, మన పక్క ఊరోడే.
ఏది చేసినా చేయకపోయినా మన ఊర్లు, ఈ చుట్టుపక్కల ఊర్లో అయితే కంపల్సరీ డెవలప్ చేస్తాడు. ఆ నమ్మకం మీ అందరి లోపల ఉండాలి. ఆ ఒక్క నమ్మకంతో ఇది ఒకటి. ఇంకొకటి, ఈరోజు రేవంత్ రెడ్డి ఒక యువకుడు, మాలాంటి ఎంతో మంది యువకుడికి రేపు పొద్దున భవిష్యత్తు ఇచ్చేది అలాంటి వ్యక్తే. ఈరోజు ఎంతో మంది మతంతో దాంతో రాజకీయం చేస్తారు. అట్లాంటి వాళ్ళని గెలిపిస్తే ఏందుంటుంది? యువతకి ఏమైనా ఫ్యూచర్ ఉంటుందా? భవిష్యత్తు ఉంటుందా? ఏంది ఉండదు. మతం మీద ఎన్ని రోజులు రాజకీయం చేస్తారు? పుట్టి ఆ మతం మీదనే రాజకీయం చేస్తే దేశం ఎట్లా బాగుపడుతుంది? ఈ యువకులు ఎట్లా ముందుకు పోవాలి? ఇదంతా కూడా మీరు ఆలోచించాలి. మనం ఎప్పుడైనా భవిష్యత్తు గురించి ఆలోచించి మాత్రమే ఓటేయండి. యువకుల గురించి ఆలోచించి ఓటేయండి. యువకరాన్ని రేపు పొద్దున ఎట్లయితే మనం ముందుకు తీసుకుపోవాలనేది ఆలోచించండి. అనుకోకుండా రావడం జరిగింది, అందుకే లాస్ట్ మూమెంట్లో ఈ మీటింగ్ పెట్టినాం. మీరందరూ కూడా వచ్చి దీన్ని చాలా సక్సెస్ఫుల్గా చేసి అందరి చేతి గుర్తుకు ఓటేయాలి. తప్పకుండా మల్లు రవి గారిని గెలిపించుకోవాలి. ఆయన అందరం మనం కూడా ఆయన తానికి ఒకరోజు మన జూపల్లికి పిలుచుకుందాం. మనకి ఈడున్న కష్టాలన్నీ ఆయనకు చెప్పి ఏమేమి ఉన్నాయో తప్పకుండా తీర్చేటట్టు మనం మాట్లాడదాం. ఉట్టినే ఓట్లు మనం ఓట్లే ఇస్తున్నాం, ఆయనకి అయిపోయింది, ఆడ కూర్చోబెట్టాం. తప్పకుండా మనం జూపల్లికి తీసుకొచ్చుకుందాం, మనం తప్పకుండా అడుగుదాం. Thank you.